గమనించండి, సంవత్సరానికి ఎన్ని ఆదివారాలు? ఆ మాత్రం తెలీదా? యాభై యాభై నాలుగా యాభై యాభై రెండు లీప్ సంవత్సరం అయితే మహా అయితే ఒక సంవత్సరం ఒక వారం అటు ఇటు. ముఖ్యంగా మనకు వచ్చేది యాభై రెండు. యాభై రెండు ఆదివారాలలో మనం దేవాలయానికి యాభై రెండు ఆదివారాలు వచ్చారనుకుందాం. ఎంతసేపు గుడిలో ఉంటాం? ఏడు కంటే ఏడున్నరకు వస్తాం, ఎనిమిది కంటే ఎనిమిదిన్నరకు వస్తాం, ఈ తొమ్మిది అంటే తొమ్మిదిన్నరకు వస్తాం మన ఇండియన్ టైం టేబుల్ ప్రకారం. ఈ నా మామూలుగా అయితే గంట గంటన్నర పూజ, నాలాంటోడి ప్రసంగం చెబితే రెండు గంటలు. ఇప్పుడు యాభై రెండు ఇంటూ రెండు గంటలు వేయండి. యాభై రెండు ఇంటూ రెండు ఎంత? నూట నాలుగేగా. డివైడెడ్ బై పది. పదేనా? నూట పది డివైడెడ్ బై ఇరవై నాలుగు. రోజుకి ఇరవై నాలుగు గంటలేగా అమ్మా. వన్ పాయింట్ నూట ఇప్పుడు యాభై రెండు ఇంటూ రెండు ఎంత? నూట నాలుగు డివైడెడ్ బై ఇరవై నాలుగు, ఫోర్ పాయింట్. అంటే సంవత్సరానికి నువ్వు గుడికి వచ్చేది నాలుగు రోజులే. మా యాభై రెండు ఆదివారాలలో రెండు గంటలు చొప్పున వేసుకుంటే నూట నాలుగు గంటలు గుడికి వస్తున్నావు. నూట నాలుగు గంటలు డివైడెడ్ బై ఇరవై నాలుగు గంటలు, రోజుకి ఇరవై నాలుగు గంటలు. నువ్వు సంవత్సరం మొత్తంలో గుడికి వచ్చేది నాలుగు రోజులే. మనమేమో మేము గుడికి వస్తున్నాం, మేము గుడికి వస్తున్నాం, మా స్వాములు చావు దొక్కు చంపుకు దొబ్బుతున్నాడు గుడికి రమ్మని. నువ్వు ఎన్ని రోజులు గుడికి వస్తున్నావు సంవత్సరంలో? ఉన్న మూడు వందల అరవై ఐదు రోజులలో నాలుగు రోజులు కూడా లేదు. మళ్ళీ మేము గుడికి వస్తున్నాం, మేము గుడికి వస్తున్నాం. ఇది మానవ జీవితము.